బండి ఆత్మకూరు మండలం ఏ కోడూరు గ్రామం నుంచి మొత్తం కలిసి నంద్యాలలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారి తీసుకుని వచ్చి బుధవారం అమ్మవారికి సమర్పించారు. మేళ తాళాలు, చెక్క భజనలు, తప్పెట్లు, మంగళ వాయిద్యాలతో గ్రామోత్సవంగా చీర, జాకెట్, కుంకుమ, పసుపు, గాజులు, ఆకు వక్కలు, వివిధ రకాల మిఠాయిలు, పిండి వంటలు, పూల పండ్లు తదితరులు వస్తువులు తీసుకొని వచ్చి శ్రీ జగజ్జనని అమ్మవారికి సమర్పించారు. ఏ కోడూరు గ్రామం మొత్తం అమ్మవారి ఆశీస్సుల కోసం తరలి రావడంతో దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ ఆలయ నిర్వాహకులు భక్తులకు అమ్మవారి దర్శనం, సామూహిక కుంకుమార్చన తదితర విశేష పూజలు భక్తులే నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని దర్శించుకుని భక్తులు ఆనంద పరవశులయ్యారు.